ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Montha తుఫాన్ గుబులు రేపుతోంది. చెన్నైకి 640 కిలోమీటర్ల దూరం, వైజాగ్ నుంచి 740 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనటువంటి ఈ యొక్క తీవ్ర వాయుగుండం గంట గంటకు బలపడుతుంది. సోమవారానికి తుఫానుగా, మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారి అదే రోజు రాత్రి కాకినాడ సమీపంలో తీరాన్ని దాటేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రాబోయే 4 రోజులు కుండపోత వర్షాలు తప్పవని అధికారులు హెచ్చరిస్తున్నారు. బంగాళాఖాతంలో బలపడుతున్నటువంటి మొంథా తుఫాన్ ముప్పు నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు హై అలర్ట్ ప్రకటించింది. రాబోయే 48 గంటలు అత్యంత కీలకం కానున్న నేపథ్యంలో విపత్తును సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో సన్నద్ధం చేశారు. ముందు జాగ్రత్త చర్యలపైన ఆదివారమే అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు మరియు ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అధికారులకు పలు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. తుఫాను ప్రభావిత జిల్లాలన్నిటిలో తక్షణమే కంట్రోల్ రూములు ఏర్పాటు చేసి వాటిని 24 గంటలు పనిచేసేలా చూడాలని కూడా ఆదేశించారు. వివిధ శాఖల మధ్య సమన్వయం లోపించకుండా చర్యలు తీసుకోవాలన్నారు. సీఎం ఆదేశాలతో ఇప్పటికే కంట్రోల్ రూమ్లను కూడా ఏర్పాటయ్యాయి. వాటికి సంబంధించిన టోల్ ఫ్రీ నెంబర్స్ను కూడా మంజూరు చేశారు. తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉన్న జిల్లాలకు పర్యవేక్షణ కోసం ప్రత్యేక ఇన్ఛార్జ్ అధికారులుగా సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్లను కూడా ప్రభుత్వం నియమించింది. వీరు జిల్లా యంత్రాంగానికి సహాయక చర్యలలో మార్గనిర్దేశం చేస్తారు. సహాయక బృందాల మోహరింపు కూడా చేపట్టారు. ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ కానీ ఈ యొక్క బృందాలను ఇప్పటికే తీర ప్రాంత జిల్లాలలో ముందు జాగ్రత్తగా మోహరించారు. అవసరమైతే మరిన్ని బృందాలను కూడా సిద్ధం చేయాలని సీఎం సూచించారు. ఇక విద్యుత్, తాగునీరు, రోడ్డు కనెక్టివిటీ వంటి అత్యవసర సేవలను కూడా అంతరాయం కలగకుండా చూసుకోవాలని, నష్టం జరిగిన వెంటనే వాటిని పునరుద్ధరించడానికి సిద్ధంగా ఉండాలంటూ కూడా ఆదేశించారు. ఇక తీర ప్రాంత ప్రజలను, లోతట్టు ప్రాంతాల వారిని కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కలెక్టర్లను ఆదేశించారు. ముఖ్యంగా అధికారులంతా కూడా సెలవులు లేకుండా అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు ఎప్పటికప్పుడు సరైన సమాచారం అందించి వారికి ధైర్యం చెప్పాలని కూడా ముఖ్యమంత్రి ఆదేశించారు. మొంథా తుఫాన్ మంగళవారం రాత్రి కాకినాడ సమీపంలో తీరం దాటేటువంటి అవకాశం ఉన్నందున తీసుకోవాల్సినటువంటి చర్యలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే అన్ని రకాల అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా విద్యుత్తుకు సంబంధించినటువంటి అధికారులు కూడా పూర్తిగా సెలవులను కూడా రద్దు చేసుకోవాలంటూ కూడా ఇప్పటికీ ఆదేశాలు కూడా వెళ్ళాయి. 27, 28, 29 3 రోజుల పాటు సెలవులు పెట్టుకున్నటువంటి వారందరూ కూడా మరలా రద్దు చేసుకునేటువంటి విధంగా ఆదేశాలు ఇచ్చారు. ఈ యొక్క 3 రోజుల పాటు గాలుల తీవ్రత అధికంగా ఉంటుంది కాబట్టి తీర ప్రాంతాలలో మరింత ఎక్కువ వేగంతో గాలులు వీచేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి విద్యుత్ కనెక్షన్లు కనుక కట్ అయిపోతే, విద్యుత్ వైర్లు కనుక తెగిపోతే వెంటనే పునరుద్ధరించేటువంటి విధంగా ప్రభుత్వం ఇప్పటికే అధికారులను అప్రమత్తం చేసినటువంటి సందర్భంగా విద్యుత్ అధికారులందరూ కూడా ఈ 2-3 రోజుల పాటు పూర్తి అప్రమత్తతతో ఉండాలంటూ కూడా చెప్పారు. దానికి విద్యుత్ అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ కరెంటుకు సంబంధించి సరఫరా ఇబ్బందికరమైనగా మారినా, తుఫాను ప్రభావంతో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా వాటిని ఎదుర్కొనేందుకు, దాని నుంచి ప్రజలను పూర్తి స్థాయిలో రక్షించేందుకు విద్యుత్ శాఖ అధికారులు కూడా సిద్ధమయ్యారు. వారితో పాటు మిగతా అన్ని రకాల వ్యవస్థలు కూడా సంసిద్ధమైపోయాయి. అత్యంత వేగంగా గాలులు వీచేటువంటి, ముఖ్యంగా కాకినాడలో తీరం దాటుతుంది కాబట్టి ఆ జిల్లాలో తీర ప్రాంతాలలో అత్యంత ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. అక్కడ ఇల్లులు కానీ అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలకు కానీ ఎలాంటి ప్రమాదం ఏర్పడినా, ఆ గాలుల తీవ్రతకు ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడినా వాటిని వెంటనే మళ్ళా నష్ట నివారణ చర్యలలో భాగంగా వాటిని అప్పటికప్పుడే పునరుద్ధరించడానికి కూడా అధికారులను సిద్ధం చేశారు. దీంతో మొత్తానికైతే భారీ నష్టాన్ని నుంచి అయితే తప్పించేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది ప్రభుత్వం కూడా. భారీ నష్టం కలగకుండా పూర్తిగా ఈ తుఫాన్ని ఎదుర్కోవడానికి సంసిద్ధమైంది. పూర్తిగా అయితే ప్రాణ నష్టం నుంచి మొదటి ప్రియారిటీ ప్రాణ నష్టం నుంచి బయటపడడం, ఆ తర్వాత ఆస్తి నష్టాన్ని మ్యాక్సిమం తగ్గించేటువంటి విధంగా చర్యలు చేపడుతుంది. దీనిలో భాగంగానే తీర ప్రాంతాలకు ఇప్పటికే రెస్క్యూ బృందాలను కూడా అప్రమత్తం చేసింది. తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని ఏరియాలలో కూడా ఎక్కడైతే ఎక్కువ జనాభా ఉన్నటువంటి తీర ప్రాంతాల్లో ఉంటారో ఆ ప్రాంతాలలో కూడా ప్రత్యేక నిఘా పెట్టింది. ఈ నేపథ్యంలో రేపు సాయంత్రం జరగబోయేటువంటి ఈ తీవ్ర తుఫాన్ ప్రభావం ఏ రకంగా ఉండబోతుంది, అది సృష్టించబోయేటువంటి ఈ వర్ష బీభత్సం ఎలా ఉంటుందనేది కూడా చూడాలి. ఏదేమైనా కూడా ఇప్పటికే దాని ప్రభావం మొదలైపోయింది. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు మొదలైపోయాయి. ఈరోజు తుఫానుగా మారిపోయింది. రేపటికి అది తీవ్ర తుఫాన్, అంటే ఇంకా ఈ ప్రభావానికి ఇంకా మించి అత్యంత ప్రభావంగా భారీ సైక్లోన్గా మారింది కాబట్టి దాని తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ఇవాళ రేపు అధికారులను అప్రమత్తం చేస్తుంది ఏపీ ప్రభుత్వం. చూడాలి రేపు ఈ యొక్క దీని ప్రభావం తీర ప్రాంతాల్లో ఏ రకంగా ఉంటుందనేది.